ఈరోజు ఉదయం 10 గంటల నుండి పాఠశాల విద్యాశాఖ వెబ్సైట్లో సమాచారం. సో ఫ్రెండ్స్, ఇదంతా మెగా DSCకి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో 16,347 పోస్టులతో భారీ dsc వేయనున్నారు. దీంట్లో రాష్ట్ర స్థాయిలో 259 పోస్టులు, జోనల్ స్థాయిలో 2000 పోస్టులు కాగా మిగిలిన పోస్టులన్నీ జిల్లా స్థాయి పోస్టులు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఈరోజు అనగా 20 తారీఖు నాడు ఉదయం 10 గంటల నుంచి వెబ్సైట్ అయితే ప్రారంభమవుతుంది. సో 20 నుంచి మే నెల వచ్చే నెల 15 వరకు ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవచ్చు, ఫీజు చెల్లించవచ్చు. అదేవిధంగా కొన్ని నమూనా ప్రాక్టీస్ టెస్టులు కూడా ఉంటాయి, ఆన్లైన్ టెస్టులు కాబట్టి 30 తారీఖు మే 30 నుంచి హాల్ టికెట్ డౌన్లోడ్, జూన్ 6 నుంచి జూలై 6 వరకు ఒక నెల పాటు ఎగ్జామ్స్ నిర్వహించబోతున్నారు. సో ఫ్రెండ్స్, అన్ని ఎగ్జామ్స్ పూర్తయిన తర్వాత 2 డేస్లో ప్రైమరీకి ఇస్తారు. తర్వాత 7 డేస్ పాటు మనకు అభ్యంతరాలు ఏమైనా ఉంటే స్వీకరించి ఈ గడువు ముగిసిన 7 రోజుల తర్వాత ఫైనల్కి ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ అంతా క్లియర్గా చెప్పారు. అన్ని ఎగ్జామ్స్ అయినాక 2 డేస్కి ప్రైమరీకి, తర్వాత 7 డేస్ మన ఆబ్జెక్షన్, ఆ ఆబ్జెక్షన్స్ పూర్తయిన 7 డేస్కి ఫైనల్కి ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత వారం రోజులలో మనకు మెరిట్ జాబితాను ప్రకటిస్తామని చెప్పేసి ముందే ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా ఇవ్వడం జరిగింది. మనకు మొత్తం జువైనల్ సంక్షేమ శాఖ విభాగం, ఈ విభాగం ఉందిగా పాఠశాలలో, దాంట్లో మొత్తం వచ్చేసి 15 ఖాళీలు ఉన్నాయి, అంటే జువైనల్ సంక్షేమ పాఠశాలలో. సో ఓవరాల్గా రాష్ట్రం మొత్తం మీద 16,347 ఖాళీలను భర్తీ చేస్తున్నారు. సో దీనికి సంబంధించి జోన్ల వారీగా కూడా ఖాళీలను అయితే ఇక్కడ తెలిపారు. సో జోన్ పోస్టులలో ఏంటంటే మనకు మొత్తం 2,228 పోస్టులు ఉన్నాయి. దీంట్లో రాష్ట్ర స్థాయిలో 52 ప్రిన్సిపాల్స్ ఇట్లా. సో ప్రిన్సిపాల్ అన్ని రాష్ట్ర స్థాయి, తర్వాత పీజీటీ రాష్ట్ర స్థాయిలో 53, తర్వాత జోన్ 1, జోన్ 2, జోన్ 3, జోన్ 4 మొత్తం 273 అవుతున్నాయి. సో టీజీటీ, పీడీ, పీఈటీ ఈ విధంగా పీఈటీ పోస్టులు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. అదేవిధంగా ఈ దివ్యాంగుల పాఠశాలల్లో కూడా ఖాళీలు ఉన్నాయి. దీంట్లో బదిరుల పాఠశాల, అంధుల పాఠశాల అని రెండు ఉన్నాయి. సో ఓవరాల్గా వీళ్ళకి మొత్తం కలిపి 31 పోస్టులు అయితే ఈ వేకెన్సీస్లో చూపించారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం జిల్లా స్థాయి పోస్టులను మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇందులో మొత్తం 13,192 పోస్టులు ఉన్నాయి జిల్లా స్థాయిలో. అంటే ఈ ప్రభుత్వ పాఠశాల, జిల్లా, మండల పరిషత్తు, పురపాలక పాఠశాలలు అన్నీ కలిపి 13,192 ఉన్నాయి. దీంట్లో అత్యధికంగా ఎస్జిటిలో 5,985. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఈ ఎస్జిటిలో అత్యధికంగా కర్నూలు జిల్లాలో 1,800 ఉన్నాయి. సో లెస్ వచ్చేసి ప్రకాశంలో 106. అదేవిధంగా సబ్జెక్ట్ టీచర్ల వారీగా చూస్తే సాంఘిక శాస్త్రం సోషల్ స్టడీస్కి 1,329, ఇంగ్లీష్కి 1,032 పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా సో వ్యాయామ విద్య ఉపాధ్యాయ పోస్టులు 1,664 పోస్టులు భర్తీ చేస్తున్నారు. సో ఈ విధంగా మనకు జిల్లాల వారీగా సో లాంగ్వేజ్ హిందీ, ఇంగ్లీషు, గణితము, భౌతిక శాస్త్రం, జీవశాస్త్రం, సోషలు, పీఈటీ, SGT ఇట్లా మొత్తం పోస్టులు అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా మనం చూస్తే జిల్లాల వారీగా పోస్టుల వారీగా టోటల్ పోస్టులు అయితే ఇక్కడ మెన్షన్ చేశారు. అదేవిధంగా గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలో జిల్లా స్థాయిలో మొత్తం 881 పోస్టులు ఇస్తున్నారు. దీంట్లో కూడా ఫ్రెండ్స్ మనకు అత్యధికంగా ఎక్కడ ఉన్నాయంటే మనకు విశాఖపట్నం, ఆ తర్వాత మనకు విజయనగరం జిల్లాలో ఉన్నాయి. సో ఇక్కడ కూడా మనకు సబ్జెక్ట్ వైజ్గా డిస్ట్రిక్ట్ వైజ్గా పూర్తిగా ఇచ్చారు. ప్రతి జిల్లాలో పోస్టులు అయితే ఉన్నాయి, బట్ దీంట్లో కొంచెం తక్కువ ఉన్నాయి, ఈ పాఠశాలలు కూడా తక్కువ ఉంటాయి కాబట్టి. సో ఫ్రెండ్స్ ఇది మనకు సో దీంట్లో అధికారికంగా ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. అదేంటనేది కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో ఫ్రెండ్స్ ఇది మనకు Government of Andhra Pradesh Department of School ఎడ్యుకేషన్లో Mega DSC 2025 అని రిలీజ్ చేశారు. సో ఇక్కడ చూడండి, దీంట్లో మనకైతే అన్ని డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. సో ఏమేమి ఉన్నాయి దీంట్లో ఫస్ట్ పేజ్లో, ఈ మెగా DSCలో 16,347 టీచర్ ఉద్యోగాలను ఫిలప్ చేస్తున్నామని, అదేవిధంగా ఈ ఏప్రిల్ 20, 2025 నుంచి notification రిలీజ్ అవుతుంది, అంటే ఈ రోజు నుంచి. సో 20 తారీఖు నుంచి మే 15 వరకు అప్లికేషన్ సబ్మిట్ చేయొచ్చు. సో ఆన్లైన్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తాము జూన్ 6 నుంచి జూలై 6 వరకు అని చెప్పేసి. సో ఈ విధంగా అయితే ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్ మనకు దీనికి సంబంధించి ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ కూడా దీంట్లో చూసే ప్రయత్నం చేద్దాం. ఇవన్నీ ఆల్రెడీ మనము సో ఈ జిల్లాల వారీగా గవర్నమెంట్, జడ్పీ, ఎంపీపీ, సో మండల పరిషత్ ఇవన్నీ డిస్ట్రిక్ట్ లెవెల్లో 13,000 ఉన్నాయి. సో ట్రైబల్ వెల్ఫేర్లో 881 పోస్టులు ఉన్నాయి. సో ఇవే మనకు న్యూస్ పేపర్లో వచ్చాయి. సో ఫ్రెండ్స్ ఈ విధంగా మనం చూస్తే పోస్ట్ వైజ్ వేకెన్సీస్ ఇక్కడ ఇచ్చారు. So state and zonal wise vacancies, అదేవిధంగా సబ్జెక్ట్ అంటే ఇక్కడ ఎప్పుడు ఏం జరుగుతుంది అనేది ఒక టైం లైన్ అనేది ఇవ్వడం జరిగింది. ఇదే మనకు ఈ వీడియోలో మొత్తం మీద చాలా ఇంపార్టెంట్ అంశం. సో 20 తారీఖు నాడు notification ఇష్యూ చేస్తారు, వెబ్సైట్ ప్రారంభమవుతుంది. ఈ రోజు నుంచే మనము వచ్చే నెల 15 వరకు ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవచ్చు. సో మార్క్ టెస్ట్ కూడా రాసుకోవచ్చు అన్నట్టు ఆన్లైన్లో, అది కూడా 20 తారీఖు నుంచి అవైలబుల్ ఉంటుంది. హాల్ టికెట్ డౌన్లోడ్ అనేది మనకు మే 30 నుంచి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఈ మెగా DSCకి సంబంధించిన షెడ్యూల్ అనేది ఇచ్చారు. నెలపాటు ఎగ్జామ్ జరుగుతుంది. సో జూన్ 6 నుంచి జూలై 6 వరకు ఎగ్జామ్ జరుగుతుంది. ఆ తర్వాత ఎగ్జామ్స్ అయిపోయిన 2 డేస్లో మనకు ప్రైమరీ కీ అనేది ఇనిషియల్ కీ ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత మాకు ఏమైనా ఆబ్జెక్షన్స్ ఉంటే సబ్మిట్ చేయడానికి మనకు 7 డేస్ టైం ఇస్తారు. తర్వాత ఫైనల్ కీ అనేది ఎప్పుడంటే ఈ ఆబ్జెక్షన్ అయిపోయిన తర్వాత 7 డేస్కి మనకు ఫైనల్ కీ అనేది పబ్లిష్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత 7 డేస్కి మనకు మెరిట్ లిస్ట్. సో ఫ్రెండ్స్ ఇక్కడ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఎంత 2 డేస్, 7 డేస్, 7 days 7 days. So మొత్తము ఎగ్జామ్ అయిన తర్వాత 23 డేస్లో మనకైతే ఫైనల్ మెరిట్ లిస్ట్ రాబోతుంది. సో ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి సో చాలా ఈజీగా అవుతుంది. సో ఎగ్జామ్ రాసిన 23 రోజుల్లోనే రిజల్ట్ అంటే ఇది చాలా చాలా స్పీడ్ జరుగుతున్నట్లుగా మన తెలంగాణ రాష్ట్రంలో కూడా జరగబోయే నెక్స్ట్ ఎగ్జామ్స్ కూడా ఓన్లీ ఆన్లైన్ కంప్యూటర్ బేస్డ్ టెస్టులు మాత్రమే జరిగే అవకాశం ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇది మనకు ఆంధ్రప్రదేశ్ Mega DSC 16,347 teacher ఉద్యోగాలకు సంబంధించి.